హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు M K vlogs nineteen eighty six.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు M K vlogs nineteen eighty six.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు మొన్ననే సాత్విక్ రిపోర్ట్స్ కార్డ్స్ వచ్చినాయి, ప్రోగ్రెస్ రిపోర్టు. ఈరోజు నానిది వచ్చింది. ఫస్ట్ సాత్విక్ చూద్దాము.
సాత్విక్ది మొన్న క్లియర్గా చెప్పలే కదా.
Hi friends,
సాత్విక్ సాత్విక్ first time మంచిగా, లాస్ట్ ఇయర్ నర్సరీది ప్రోగ్రెస్ కార్డ్ లేదు, ఈ ఇయర్ ఎల్కేజీది ప్రోగ్రెస్ కార్డ్ ఉంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అని వచ్చింది. అన్నిట్లలో మంచిగా వచ్చింది.
అన్నిట్లో ten by ten.
Ten by ten వచ్చింది. Teddy bear.
more teddy bear of teddy bear.
Mummy నేను పాస్ అవుతానా లేదా అన్నావు కదా సాత్విక్, చూడు పాస్ అయినా.
మనం సబ్బి కూడా కొనిపించాలి ఇప్పుడు.
సైకిల్ కూడా కనిపిస్తాడు డాడీ.
ఇప్పుడే
ఇదిగో హండ్రెడ్ బై నైంటీ నైన్.
ఇంకేమేం కావాలి పాస్ అయినందుకు?
ఏమేం కావాలి చెప్పు.
ఇప్పుడేనా?
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడేనా? ఉమ్. నీకు పాస్ అయితే ఫైవ్ స్టార్ కావాలన్నా కదా, తీసి ఇచ్చిన.
టీచరు సాత్విక్ మంచిగా చదువుతున్నాడు. సాత్విక్ నువ్వు రాలే కదా ప్రోగ్రెస్ కార్డు తీసుకోవడానికి, మీ టీచర్ ఏమన్నా తెలుసా? ఈ ర్యామ్స్ అన్ని మంచిగా చెప్తాడు Satvik. Fruits, vegetables, Hindi rhymes, Telugu rhymes మంచిగా చెప్తాడు, మంచిగా కూర్చుంటాడు సైలెంట్గా అని చెప్పింది తెలుసా టీచరు.
అంతే సాత్విక్ అయితే
ఆగు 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 ఆగు, ఇంకో దీని కలర్ చేయాలి.
అల్లరి చేస్తున్నావు అంట క్లాస్ రూమ్లో. చెయ్యొద్దు, ఇది కాదు కలర్స్ చేసేటివి, కలర్స్ చేసేటివి అయిపోయినాయి.
కప్ప ఇంకో మేము కప్ప పైన.
ఫైనల్గా సాత్విక్ గురించి చెప్పాలంటే ఏ వన్ గ్రేడ్ వచ్చింది సాత్విక్కి. నాని ఇప్పుడు నీ రిపోర్ట్ కార్డు చూద్దాం. అభితే నాని ఫోర్త్ క్లాస్ ఇప్పుడు. నాని రిపోర్ట్ కార్డు చూద్దాము. లాస్ట్ ఇయర్ అయితే అడ్మిషన్ కోసం పోతే టూ ఇయర్స్ బ్యాక్ టీచర్ అన్నది లాక్డౌన్లో వెళ్ళలే కదా స్కూలు పిల్లలు, అయితే టీచర్ అన్నది థర్డ్ క్లాస్లో కాదమ్మా, మేము సెకండ్ క్లాస్లో కూర్చోబెడతాము, అబ్బాయికి ఏం రావట్లేదు అంటే ఎగ్జామ్ పెడతారు కదా స్కూల్ జాయిన్ చేసేటప్పుడు, అప్పుడు ఏం రాలేదనమాట. అయితే వద్దు టీచర్, ఈయన బాగానే చదువుకుంటాడు, మేము కేర్ తీసుకుంటాం అని అంటే థర్డ్లో వేసింది. థర్డ్లో వేయగానే టీచర్ అన్నది చాలా ఇంప్రూవ్ ఉంది, అబ్బాయి బాగా చదువుతున్నాడు అన్నది. ఇప్పుడేమో ఈ ఇయర్ ఫోర్త్ క్లాస్. ఆ స్కూల్ చాలా బాగుంది, సెయింట్ జోసెఫ్ గ్రామర్ స్కూల్ మా ఇంటి దగ్గర, అది బాగుంది, ఎట్లుంటుందో అనుకున్నాము. స్టడీ మాత్రం సూపర్ ఉంది. సాత్విక్ కూడా మంచిగా చదువుకుంటున్నాడు అందులో. ఇప్పుడు అభితేజ్ రిపోర్ట్ చూసుకుందాం. ఇంతకుముందు అయితే నేను చదివేటప్పుడు అయితే ఇవి ఇవ్వకపోతుండే, ఇట్లాంటివి మనం ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏం వచ్చినాయి అని ఇట్లాంటివి అసలు ఏమి ఇవ్వకపోతుండే. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇచ్చేస్తున్నారు పిల్లలు. ఎక్కడెక్కడ రిమార్క్ ఉందో, ఎక్కడ మిస్టేక్ పోతుందో మనకు అంతా క్లియర్ తెలిసిపోతుంది. ఇది చూడండి, తెలుగులో హండ్రెడ్ బై ఎయిటీ ఫోర్ అంటే టీచరు రైటింగ్ కొంచెం బాగా రావట్లేదు, కొంచెం ప్రాక్టీస్ చేపియండి అని చెప్పింది ఇప్పటిదాకా.
ఎయిటీ ఫోర్.
ఇది చూడండి, కొన్ని కొన్ని మిస్టేక్స్ పోయినాయి, రైటింగ్ కూడా అంత బాగాలేదు.
అందుకే అదే చెప్పింది టీచరు, ఇదిగో రైటింగ్ సరిగ్గా లేదు ప్రాక్టీస్
టీచర్ కూడా అదే చెప్పింది.
నేను చూడు, నా రైటింగ్ కాదు.
చేయమన్నది. నీదే అది అభితేజ ఆగు.
కాదు.
అంటే ఇప్పుడు లాక్డౌన్ వల్ల వన్ ఇయరా?
ఇదిగో వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్లో ఉండాలి, ఫోర్త్ క్లాస్లో ఉన్నాడు. హిందీ హిందీలో అయితే అసలు ఏం రావట్లేదు మీ అబ్బాయికి, ఆలు కూడా రావట్లేదు అన్నది టీచరు. కానీ తొందరగా పికప్ అయిపోయిండు. డైలీ ఇంట్లో కూర్చోబెట్టి హిందీ ఆలు అన్నీ రాపిస్తుంటే మంచిగా రాసిండు. హిందీలో చూడండి హండ్రెడ్ బై నైంటీ ఎయిట్ మంచిగా వచ్చినాయి హిందీలో.
చూడండి friends, five five zero hundred.
English ఇంగ్లీష్లో అయితే టీచర్ హండ్రెడ్ బై హండ్రెడ్ వేసింది. ఓవరాల్కి ఫైవ్ మార్క్స్ వేసింది, స్టార్ కూడా వేసింది. మంచిగా రాసిండని.
స్టార్ కాదు.
స్టారే అది, స్టార్ అని చెప్పింది కదా.
Mummy ఇంకో మమ్మీ నాకు చూడు.
ఇదేంది మ్యాథ్స్. మ్యాథ్స్ టీచర్ అయితే చాలా ఫేవరెట్ టీచర్ అంట నానికి. మ్యాథ్స్ టీచరు చాలా బాగా కేర్ తీసుకుంటుంది మ్యాథ్స్ టీచరు. కానీ అల్లరి మాత్రం బాగా చేస్తాడని చెప్పింది. మ్యాథ్స్లో హండ్రెడ్ బై రైటింగ్ అన్నిట్లలో బాగానే ఉంది, కానీ తెలుగు మా హిందీ మాత్రం రైటింగ్ బాగాలేదని చెప్పింది.
రైటింగ్
మ్యాథ్స్లో hundred by ninety five, five marks ఎక్కడో మిస్టేక్ చేసి ఉంటావు కదరా నాని. ఇదేంది కంప్యూటర్, ఫిఫ్టీకి ఫిఫ్టీ కంప్యూటర్లో చూడు,
కంప్యూటర్ కంప్యూటర్ ఈజీనే ఉన్నాయి.
Fifty to fifty by fifty వచ్చింది.
Fifty by fifty
ఇది E V S fifty by fifty ఈవీఎస్కి writing బాగానే ఉంది, ఇంగ్లీష్ రైటింగ్.
fifty by fifty.
తెలుగు ఒక్కటే.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ కదా అది.
హిందీ చెప్పు. హిందీ హిందీ
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంలో
హిందీ అయిపోయింది, హిందీ చూపించిన కదా. ఇది ఓరలా
కాదు.
ఇది వండి
ఫిఫ్టీ బై ఫార్టీ ఫైవ్.
ఇంగ్లీష్ మీడియంలో తెలుగు రైటింగ్ సరిగ్గా రాదనుకుంటా.
అదే అందుకే ఇంట్లో టూ hours కూర్చోబెట్టి ప్రాక్టీస్
Fifty by forty nine
మమ్మీ ఇంకో
చేపిమన్నది. ఇది అన్నది ఆగు. ఇది English forty nine.
fifty by forty nine.
English teacher కనిపించలేదు, మ్యాథ్స్ టీచరే ఇచ్చింది. ఇవి మొత్తం స్కూల్ స్టార్టింగ్ నుంచి యాన్యువల్ ఎగ్జామ్స్ వరకు ఇవన్నీ పేపర్స్ అన్నమాట. స్టార్టింగ్ స్కూల్ జాయిన్ అయినప్పటి నుంచి ఎగ్జామ్స్ పెట్టినవి అన్నీ ప్రతి ఒక్క పేపరు ఇచ్చిర్రు అనమాట వీళ్ళ స్కూల్లో. ఏ స్కూల్లో అట్లా ఇస్తారో లేదో నాకే తెలియదు, కానీ నేనైతే చదువుకునేటప్పుడు ఇట్లాంటివి ఏమి ఇయ్యలేదు. ఇదిగోండి
హిందీలో
ఈ హిందీ హిందీ బాగానే ఉంది కదా writing.
హిందీలో fifty two hundred by hundred, ఇది ఫిఫ్టీ బై ఫిఫ్టీ వచ్చింది.
తెలుగే బాగాలేదా?
తెలుగు రైటింగే బాగాలేదని చెప్తుంది తెలుగు టీచర్.
మీ తెలుగు ఏది చూపి.
ఇదిగో
తెలుగు రైటింగ్ ఏ ఫస్ట్ క్లాస్ వాళ్ళు రాసినట్టు రాసినాను.
అందుకే చెప్తుంది టీచర్ రోజు అంట ఇంట్లో కూర్చొని
ఏదో అస్సలు అయ్యే చాలా దారుణంగా ఉంది. అసలు తెలుగు బాగా చదువుతావు కానీ రాయడం ఏంది ఇట్లా రాసిన?
చదవడం ఈజీ.
చదవడం ఈజీ.
డైలీ రాస్తే రైటింగ్ చేసి ప్రాక్టీస్ చేస్తే వస్తుంది.
ఏంది ఇక్కడ ఫిఫ్టీ బై ఫార్టీ నైన్ వచ్చింది, వెరీ గుడ్ అనేసింది టీచర్.
ఫార్టీ నైన్
నీట్గా రాసినందుకు.
వన్ మార్కే పోయింది.
నీట్గా నీట్గా ఉంది కదా, ఎక్కడ ఎక్కడ మిస్టేక్ పోలేదు. ఇగో నీట్గా రాసినందుకు అట్లా చేసింది, వెరీ గుడ్ అంట. ఇదిగో ఇది ఇదేంది English hundred by ninety three, ఓరల్కి five, రైటింగ్కి four, రీడింగ్కి five, బిహేవియర్కి four వేసింది టీచర్. ఇంగ్లీష్ టీచర్ బాగా కొడుతుంది అనమాట అల్లరి. క్లాస్ రూమ్లో ఇంగ్లీష్ టీచర్ ఉన్నప్పుడు బాగా అల్లరి చేస్తాడంట, అందుకే టీచర్ బాగా కొడుతుంది. అయినా మార్క్స్ మంచిగా వేసింది టీచర్.
అవునా? ఎంత?
ఓరల్ ఇదంతా స్టార్టింగ్ నుంచి స్లిప్ టెస్ట్ కానీ హాఫ్ ఇయర్లీ క్వార్టర్లీ ప్రతి ఒక్క పేపర్ ఏమేమైతే రాసిర్రో హోంవర్క్ అది ఎగ్జామ్స్ అవన్నీ పేపర్స్ ఇవన్నీ
Hi friends, drawing.
ఇవి రిపోర్ట్ కార్డ్స్. Annual మొత్తం total
R E D G R
చెప్పు.
A one grade
E
తెలుగులో టెన్ బై టెన్, హిందీలో టెన్ బై టెన్,
nine N
అన్నిట్లలో,
ఇంగ్లీష్లో ten by ten,
O W
మ్యాథ్స్లో ten by ten, E V S
మ్యాథ్స్లో ten by ten, environment
ball M E orange
నాలెడ్జ్లో ten by ten, జీకేలో ten by ten, drawing యాక్టివిటీలో ten by ten,
ten by ten, game
B R O E blue
grammar games games ఫిజికల్లో ten by ten, డిసిప్లిన్లో ten by ten, కంప్యూటర్లో ten by ten, drawing
games physical discipline computer drawing activity
dog
activity ten by ten.
ten by one టెన్కి వన్ టెన్ వచ్చినాయి, ఏ వన్ గ్రేడ్.
cat parrot F
remark ఏం రాయలేదు ఇక్కడ. ఇది సెప్టెంబర్ది, ప్రతి ఒక్కరు చూపిస్తారా?
R
ఇది సెప్ ఇవి స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి వచ్చి ఉన్న రిపోర్ట్ కార్డ్స్.
A
హిందీలో ఇదిగోండి నైన్ నైన్ వచ్చింది, టెన్ రాకుండా. ఫిఫ్త్ క్లాస్లో ఇప్పుడు బాగానే వెరీ గుడ్ అని వచ్చింది. ఫస్ట్ నుంచి unit test A F A one F A two ఇవన్నీ రిపోర్ట్ కార్డ్స్ అనమాట. అయితే ఇప్పుడు మేము అన్నాం కదా లాక్డౌన్లో వన్ ఇయర్ వేస్ట్ అయిందని.
Y.
Fifth క్లాస్లో ఉండాల్సింది ఫోర్త్ క్లాస్లో ఉన్నాడు, అయినా పర్లేదు, ఎందుకంటే ఫోర్త్ క్లాస్లో ఇప్పుడు చదువు రాకుండా ఫిఫ్త్లో వేస్తే వేస్ట్ కదా. ఫోర్త్ క్లాస్లో ఇంకా బాగా చదువుతున్నాడు, ఫిఫ్త్లో ఇంకా బాగా చదవాలి. ప్రైమరీ స్కూల్కే ఇంతగానం ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారా? మొక్క వంగనిది మానే వంగున అంటారు కదా మన పెద్దోళ్ళు. అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచే మేము ఎక్కడ ట్యూషన్కి ఏం పంపించకుండా నేను మా హస్బెండ్ ఇంట్లోనే పిల్లలకి చెప్పుకుంటుంటాము. అయితే ఇవి మా పిల్లల రిపోర్ట్స్ వచ్చేసినాయి. టెన్త్ క్లాస్వి కూడా ఇప్పుడు రాబోతున్నాయి కదా. ప్లీజ్ పేరెంట్స్కి స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒకవేళ మీరు టెన్త్ ఫెయిల్ అయినా పాస్ అయినా పిల్లలకి ఎక్కువ ఫోర్స్ చేయకండి. వాళ్ళు మళ్ళీ సప్లీ రాసుకుంటారు. ఎందుకంటే పిల్లలు చాలామంది సూసైడ్ చేసుకోవడం అలాంటివి చేస్తున్నారు. పిల్లలకి ఏం అనకండి, ఫోర్స్ చేయకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.